కాంగ్రెస్ అండగా తెలంగాణ నీటి నాది కొండంత అండగా, రేవంత్ సర్కారు సాయంగా ఉండగా, పేదవాళ్ళు కన్న కలలన్నీ పండగ,
పేదవారు కన్న కలలన్నీ పండగ, పేదవారు కన్న కలలన్నీ పండగ.
అర్హులైన వారు కంది కదిలెను మా అన్నల్లారా, అణగారిన వారికి ఎంతో అండ నిలిచెను మా చెల్లెల్లారా.
మన చెంతకు వచ్చే ప్రజాపాలన మా
మా అన్నల్లారా, ప్రజల భూమి ప్రగతి కొరకు బాటలేసనా మా కల్లారా, ప్రజల భూమి ప్రగతి కొరకు బాటలేసనా మా కల్లారా.
ప్రజల చెంతకు వచ్చే ప్రజాపాలన.
తెలంగాణ రాష్ట్ర
ప్రభుత్వము ఈ యొక్క విధంగా మరి అన్ని పథకాలను అమలు చేస్తూ మరికొద్ది రోజుల్లోనే ఇందిరమ్మ ఇళ్ల ద్వారా నిరుపేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను మంజూరు చేయబోతా ఉన్నది. మరి దరిద్ర రేఖకు దిగువగా ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు ఇల్లును మంజూరు చేసి ఐదు లక్షల వరకు మరి ఈ యొక్క ఇంటికి మనకు సాయం చేయబోతా ఉన్నది. అదే విధంగా ఇలా చదువుకునే యువకులందరికీ కూడా మరి యంగ్ ఇండియా రెసిడెన్షియల్ ద్వారా మరి ఎవరైతే చదువుకోవాలని ఆశ ఉన్నటువంటి పిల్లలు ఉంటారో నిరుపేద పిల్లలందరికీ కూడా ఈ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ లో మరి వాళ్ళందరికీ కూడా ఉచితంగా విద్యను అందించాలని ఒక సంకల్పము చేసింది. అదే విధంగా ఆరోగ్యశ్రీ ద్వారా మనకు ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము పది లక్షల రూపాయలను ఒక్కొక్కరికి మరి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. మరి ఇట్లా అనేక పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఈ పథకాలన్నీ పక్కదారి పట్టద్దని, మరి అర్హులైన ప్రతి ఒక్కరికి నేరుగా అందాలని, ఈ పథకాల ద్వారా మధ్యవర్తులు దళారులు వచ్చి పేదవాళ్ళకు మోసం చేయొద్దని మేము పల్లె పల్లెకు వచ్చి ఇంకా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తానని కావచ్చు, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని కావచ్చు, మీకు ఆ పెన్షన్ ఇప్పిస్తానని కావచ్చు, మీకు రైతు భరోసా ఇప్పిస్తానని ఇట్లా అనేక రకాలుగా మోసం చేసి మభ్య పెట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మరి నమ్మి మీరు ఐదు వేలు పదివేల చేతిలో పెట్టి మాకు ఈ పథకం కావాలని ఎవరు అడగద్దు. ఈ సర్కారు పేదల కోసము ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడానికి పేద పేదల కోసం ఉన్నది. కాబట్టి ఈ పథకాలన్నీ మీకు ఖచ్చితంగా వస్తాయి. వీటన్నిటిని సద్వినియోగం చేసుకొని మీరంతా అభివృద్ధి బాగా పయనించాలి. ఈ యొక్క గ్రామం, ఈ యొక్క నీల్వాయి ఆ మండలంలోనే ఒక ఉన్నత గ్రామంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన.